Welcome to ctv telugu health channel, మీ ఆరోగ్య నేస్తం. ఆహారం తిన్న వెంటనే బాత్రూమ్కి వెళ్తున్నారా? అయితే నిర్లక్ష్యం వద్దు. మనం తీసుకునే ఆహారం జీర్ణమైన తర్వాత మల విసర్జన రూపంలో బయటకు వెళ్ళటం సాధారణంగా జరుగుతుంది. రోజులో 1 లేదా 2 సార్లు మల విసర్జనకు వెళ్తాం. అయితే కొంతమందికి తిన్న వెంటనే బాత్రూమ్కి వెళ్ళే అలవాటు ఉంటుంది. ఇది అప్పుడప్పుడు అయితే సమస్య ఉండదు. అలా కాకుండా ప్రతిరోజు ఇదే కొనసాగితే అది ఆరోగ్య సమస్య అని దీన్ని తప్పకుండా సీరియస్గా తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. కొందరికి తిని 2 నిమిషాలు కాకముందే బాత్రూమ్కి వెళ్తారు. తిన్న వెంటనే అలా బాత్రూమ్కి వెళ్ళడం అనేది గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ వల్ల సంభవిస్తుందని వైద్యులు చెబుతున్నారు. గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనేది ఒక శారీరక ప్రతిస్పందన. అంటే ఆహారం తిన్నాక అది లోపలికి వెళ్ళి జీర్ణాశయాంతర ప్రేగులలో కదలికను ప్రేరేపిస్తుంది. ఆహారం పొట్టలోకి ప్రవేశించినప్పుడు పెద్ద ప్రేగు సంకోచానికి కారణమయ్యే హార్మోన్ను విడుదల చేస్తుంది. దీనివల్ల పేగు సంకోచించి గతంలో తిన్న ఆహారాన్ని మరింత ముందుకు తోస్తుంది. దీని ఫలితంగా మలాన్ని విసర్జించాలనే లక్షణం కనిపిస్తుంది. కొందరు వ్యక్తులలో ఈ కదలికలు అధికంగా ఉండి తిన్న వెంటనే మల విసర్జనకు వెళ్తుంటారు.